దేవా విషయంలో మిథునకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్దాం అనుకుంటారు సత్యమూర్తి, శారదమ్మ. అయితే హరివర్ధన్ పంపించడు అనమాట. ఎందుకంటే అసలు మిథునకి వీళ్ళు వచ్చారన్న విషయం కూడా తెలియనివ్వడు. నా కూతురు జీవితం మీరు ప్రశాంతంగా ఉంది, బలవంతంగా కట్టిన దాన్ని తాళి కట్టిన దాన్ని మీరు పెళ్ళి అనకండి, అసలు మీ కొడుకు గురించి మీకే తెలుసు కదా అంటూ కాళ్ళ ఏళ్ళ పడి కన్విన్స్ చేయడానికి చూస్తాడు. అదే మీ కూతురు అయితే మీరు ఇలాగే చేస్తారా, ఒక రౌడీ దగ్గర ఉండిపో అన్నట్టు వదిలేస్తారా, నేను ఎన్నో కలలు కన్నానండి అన్నట్టు మాట్లాడతాడు. ఇంకా వాళ్ళే అర్థం చేసుకొని ఇదేంటి ఈయన కాళ్ళ మీద పడి బతిమలాడుతున్నారు అనుకొని వదలలేక అంటే వెళ్ళలేక అక్కడి నుంచి వెళ్తారనమాట. మిథున కనీసం కూడా చూడరు, చూడనివ్వరు కూడా హరివర్ధనం. అయితే మిథున ఏంటి దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది, దేవా అన్న మాటే ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు నా జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, నేను మీ నాన్నని కాపాడాలి అంటే ఇదే అని. అలంకృతకి ఇదంతా తెలియదు కదా, ఏదో చిన్న చిన్న గొడవల్లే రెండు రోజులు సర్దుమణిగిపోతాయి, బావ దగ్గరికి వెళ్తుంది, సంతోషంగా ఉంటుంది అని అయితే అనుకుంటూ బలవంతంగా మిథున ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది. అయితే ఫస్ట్ మిథున అని పేరు ఫోన్లో చూడగానే దేవా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు, వాళ్ళిద్దరి మధ్య జరిగిందంతా మర్చిపోతాడు. మిథున కాల్ చేస్తుందా అన్నంతగా ఆశ్చర్యపోయి సంతోషంలో ఉంటాడు. మరలా ఒక్క క్షణం గుర్తొస్తుంది, నేనే కదా వెళ్ళిపోమన్నాను తన్ని అన్నట్టు గుర్తు చేసుకొని ఇప్పుడు నేను లిఫ్ట్ చేస్తే మరలా తను నా మీద లేనిపోని ఆశలు పెంచుకుంటుంది, అది ఇంకా కష్టము, ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా నేనే భరిస్తాను, తను వాళ్ళ ఇంట్లో సంతోషంగా ఉంటుంది, అది మాత్రం ఒక హ్యాపీనెస్ చాలే నాకు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేయడు. మిథున ఏంటి వద్దు అలంకృత అని చెప్తున్నా కూడా వినిపించుకోదు కదా అమ్మాయి, కనీసం లిఫ్ట్ చేస్తాడు లేదా అని చూస్తే లిఫ్ట్ చేయడు అనమాట. మరలా చేస్తుంది, మరలా చేస్తే బ్లాక్లో పెడతాడు. అదేంటక్క బ్లాక్లో పెట్టాడు బావా, ఏదో చిన్న గొడవలు కదా సర్దుమణుగుతాయిలే అనుకుంటే సరే ఇష్టం లేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయడం ఇష్టం లేకపోతే పక్కన పెట్టేస్తారు, కానీ ఏకంగా బ్లాక్లో పెట్టారు, మీ ఇద్దరి మధ్యన పెద్ద గొడవే జరిగింది కదా అని అలంకృత అడగగానే మిథున పాపం ఏమి చెప్పుకోలేదు. వీళ్ళకి చెప్పి బాధ పెట్టడం ఇవన్నీ ఎందుకు అన్నట్టు తనలో బాధ తనే అనుభవిస్తూ ఉంటుందన్నమాట. మరోవైపు దేవ పరిస్థితి కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. అటు మిథునని దూరం పెట్టుకోలేక తన జ్ఞాపకాలతో సతమతమైపోయి ఉంటాడు. ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవడమే జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఏ ఒక్కరైనా తమ ఆలోచనలు మార్చుకొని నేనెందుకు దేవాకు దూరంగా ఉండాలని మిథున కానీ, ఎన్ని రోజులు బ్రతుకుంటామో కలిసి ఉంటామో తెలియని ఈ జీవితంలో ఉన్న ఆనందాలు ఎందుకు పోగొట్టుకోవాలని దేవా కనుక ఆలోచిస్తే మిథున దేవా దగ్గరికి చేరుతుంది. ఇద్దరు హ్యాపీగా ఉండే అవకాశం కూడా ఉంటుంది మరి.